Hi friends, welcome to Aris Babu Telugu. నమస్తే ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా, మీరందరూ బాగుండ ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. నేనైతే రవ్వ లడ్లు చేసిన ఫ్రెండ్స్. ఈరోజు చిన్న మిస్టేక్ జరిగింది చూడండి. మార్నింగ్ అయితే నిన్నటి దోశ పిండిలో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, నానబెట్టిన శనగపప్పు వేసి ఇట్లా అయితే గుంత పొంగనాలు అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్. టిఫిన్ అయితే ఇదే ఫ్రెండ్స్. కొబ్బరి కారం వేసుకొని అయితే టిఫిన్ చేసినాం ఫ్రెండ్స్. తర్వాత నేను లవ రవ్వ లడ్లు చేయాలని అనుకున్నా. నేను ఎప్పుడు చేసేటట్టు కాకుండా పక్కింటామ పాకం బట్టి చేయి అని చెప్పిందని అలానే చేసిన. కిలో రవ్వ, కిలో చక్కెర, రెండు కొబ్బరి, నాలుగైదు ఇలాచి, కొంచెం నూనె. నెయ్యి తినేవాళ్ళు నెయ్యి తీయేసుకోండి ఫ్రెండ్స్. నేను నెయ్యి తింటా కానీ ఫ్రెండ్స్ ఇప్పుడైతే వేయలేదు. తర్వాత కొబ్బరి అంతా ముక్కలు చేసుకొని యాలకులు వేసుకొని మిక్సీ అయితే పట్టుకున్న. తర్వాత గ్యాస్ అంటించుకొని కడాయి పెట్టుకున్న. కడాయి చూసి నవ్వకండి ఫ్రెండ్స్, అది బోడి కడాయి. ఒక సైడ్కి నా కాడ లేదు, విరిగిపోయింది. తర్వాత ఆయిల్ వేసుకొని, నెయ్యి తినేవాళ్ళు నెయ్యి వేసుకోండి ఫ్రెండ్స్, మంచి టేస్ట్ ఉంటుంది. మా ఇంట్లో కొంతమంది నెయ్యి తినరని నెయ్యి వేయలేదు, ఆయిల్ వేసిన. తర్వాత రవ్వ అంతా వేసి మంచిగా కలుపుకొని రవ్వ వేయించుకోవాలి. మూత పెట్టి రెండు మూడు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా రెండు మూడు నిమిషాలు వేయించిన తర్వాత మిక్సీ పట్టుకున్న కొబ్బరి పొడి అంతా వేసుకొని ఒక నిమిషం వేయించుకోవాలి. ఇలా మొత్తం కలుపుకొని ఒక నిమిషం వేయించుకొని ఒక గిన్నెలో తీసుకోవాలి. బాగా కాలుతుంది ఫ్రెండ్స్, అందుకని మెల్లమెల్లగా వేసి తీస్తున్నా. తర్వాత అదే కడాయిలో చక్కెర వేసుకోవాలి. కిలోకు కిలో చక్కెర వేయమని చెప్పింది మా పక్కింటి ఆవిడ. నేను ఎప్పుడు పాకం బట్టి చేయలేదు ఫ్రెండ్స్, ఇదే కొత్తగా. అయితే నేను కొంచెం తగ్గించేసిన, మూడు పావు కిలోలు వేసిన ఫ్రెండ్స్. తీపి టేస్ట్ స్వీట్ ఎక్కువ అవుతుందని మూడు పావు కిలోలు అయితే వేసిన. తర్వాత మంచిగా చక్కెర అంతా కరిగేంతసేపు కలబెట్టుకోవాలి. చక్కెర కరిగిన తర్వాత తీగ పాకం వచ్చిన తర్వాత రవ్వ మొత్తం వేసుకొని కలుపుకోవాలి.
చక్కెర అంతా కరిగే కరిగేంతసేపు ఇలా అయితే కలబెట్టుకుంటూ ఉండాలి. చక్కెర కరిగిన తర్వాత ఇలా తీగ పాకం వస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. తర్వాత గ్యాస్ బంద్ చేసుకొని ఇదే కడాయిలో రవ్వ వేసుకొని కలుపుకోవాలట. నేను ఒక గిన్నెలోకి రవ్వ తీసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ కలిపిన. లడ్లు అయితే మంచిగా వచ్చినాయి, కానీ కడాయిలో వేసుకొని కలుపుకుంటే మంచిగా ఉండు అని చెప్పింది ఆమె. నేనైతే ఇలా చేసిన, టేస్ట్ అయితే మంచిగా ఉన్నాయి. నెయ్యి వేసుకుంటే ఇంకా టేస్ట్ మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, రవ్వ లడ్లు అయితే అయినాయి. ఇరవై రోజులు ఉంటాయి ఫ్రెండ్స్ ఖరాబు కాకుండా. నేను ఇంకా సా మధ్యాహ్నం అయితే అన్నం వండి క్యాబేజీ ఎగ్ ఫ్రై.